Hello friends, welcome back to Tamilpilla. ఇవాళ ఫస్ట్ శ్రావణ మాసం ఫస్ట్ మంగళవారం. సో ఇవాళ నేను ఇంట్లో పూజ చేసుకొని పక్కనే మాకు రేస్ కోర్స్లో ఉన్న శారదాంబ టెంపుల్కి అయితే నేను వెళ్ళానండి. అక్కడ అమ్మవారికి చాలా అంటే చాలా రకాల కొన్ని వందల డజన్లతో అమ్మవారికి గాజుల అలంకారం అయితే చేశారు. ఆలయ ప్రాంగణం మొత్తం గాజులతో చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మా వంతున బంచెస్ బంచెస్గా కూడా వేలాడదీశారు గాజుల్ని. కొంతమంది డొనేట్ కూడా చేస్తున్నారు బ్యాంగిల్స్ని. ఎవరెవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డొనేట్ చేస్తూ ఉంటారు. ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఈ రెండు మాసాల్లో అమ్మవారికి ఈ విధంగా ఆలయ ప్రాంగణం మొత్తం గాజులతో డెకరేషన్ చేస్తారు. ఈ గాజులన్నింటినీ ఈ 2 నెలల తర్వాత వచ్చిన భక్తులందరికీ ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. సో నేను లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకొని వేసేసి వచ్చాను. పక్కన ఇంకొక అమ్మవారు ఉన్నారండి. ఇక్కడ ఈ అమ్మవారిని చూడండి, ముత్యాల పందిరిలాగా గాజుల పందిరండి ఇది. ఎంత అందంగా అంటే అంత అందంగా ఉందండి. కొన్ని వందల డజన్లతో కొన్ని ఏమంటారు కొన్ని రకాల ఎన్ని కలర్స్ ఉన్నాయో ఈ బ్యాంగిల్స్లో అయితే మనం ఎక్కడా చూడలేమండి. అన్ని రకాల బ్యాంగిల్స్, అన్ని రకాల మోడల్స్లో అమ్మవారిని ఇక్కడైతే డెకరేషన్ చేశారు. చూడటానికి నాకు రెండు కళ్ళు చాలలేదండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ శ్రావణ మంగళవారం అమ్మవారిని దర్శనం చేసుకోవడం నాకు చాలా అంటే చాలా ఆనందం కలిగింది. లోపల అమ్మవారు అయితే మొత్తం బంగారంతో ఉంటారు. లోపల అలౌడ్ లేదు కాబట్టి దూరం నుంచి తీశాను, మీకు చూపిద్దామని చెప్పేసి. ఇలా ఆలయ ప్రాంగణం మొత్తం గాజులతో అలంకారం చేశారండి, చాలా బాగుంది. మీరు కనుక కోయంబత్తూరులో ఉంటే ఒకసారి విజిట్ చేయండి శారదాంబ టెంపుల్ని, చాలా బాగుంటుందండి. ప్రత్యేకంగా ప్రత్యేక రోజుల్లో కూడా అమ్మవారికి చాలా అంటే చాలా బాగా అలంకారం చేస్తారు ఇక్కడ శారదాంబ టెంపుల్లో. ఆ వచ్చిన బ్యాంగిల్స్ మనం రెండంటే రెండు, మూడంటే మూడు కాదు, అందరికీ ఇస్తారు. నేను ఇలా బయటకు వచ్చి అక్కడ అది బ్యాంగిల్స్ అమ్మే అక్క, ఇవాళ మంచి రోజు అమ్మ వచ్చి బ్యాంగిల్స్ వేసుకో అని చెప్పేసేసానంటే, నేను కూడా చాలా రోజులు అయిందని చెప్పేసేసి నేను కూడా బ్యాంగిల్స్ వేయించుకున్నాను. ఆ చేతికి డజన్, ఈ చేతికి డజన్ వేసింది ఆ అక్క, చాలా బాగుంది. నేనైతే అమ్మవారిని కోరుకుంటున్నానండి, అందరూ బాగుండాలి, అందరినీ చల్లగా చూడాలి అమ్మవారు, ఆయుర్వేద అష్టైశ్వర్యాలతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమా.